హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టయోటా Etios జీడీ వేరియంట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫేస్ లిఫ్ట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇప్పుడు మన ముందున్న car Toyota Etios G D variant, two air bags car, face lift అండి. రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. Manual gears, first owner car అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి డోర్లు, కారుతో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది షేడింగ్ అయితే అయిద్దండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఈ కారు ధర నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. పది ఇరవై వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉందండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనంగా అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. టయోటా Etios జీడీ వేరియంట్ అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు నాలుగు స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా, అన్ని గ్లాసులు కారుతో వచ్చినటువంటి గ్లాసులు అయితే ఉన్నాయండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ కానీ, నాలుగు పవర్ విండోస్ కానీ మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు నెంబర్ వన్గా అయితే ఉంది. టైర్స్ కూడా దాదాపు డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర ఢిల్లీలో నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్.